మమ్మీ, ఏం చేస్తున్నావు?
Green chicken. Green chicken కోసం ఒక కప్పు పుదీనా, ఒక కప్పు కొత్తిమీర, 10 పచ్చిమిరపకాయలు. వీటిని ఇప్పుడు మిక్సీ పట్టుకుందాం. స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టుకోవాలి. దీంట్లో ఆయిల్ వేసుకుందాం. ఒక 4 స్పూన్ల ఆయిల్ అయితే వేసుకోవాలి. సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు వేసుకుందాం. వీటిని అయితే దూరగా వేయించుకోవాలి. ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్. మనం ముందుగా సిద్ధం చేసుకున్న పుదీనా, కొత్తిమీర, పచ్చిమిర్చి పేస్టు. ఇది పచ్చివాసన పోయే వరకు వేయించుకోవాలి. దీన్ని స్లోగా చేసుకోవాలి, పచ్చివాసన పోవాలి. చికెన్ ముక్కలు ఇందులో వేసుకుందాం. ఒక 3 నిమిషాల వరకు మూత పెట్టుకోవాలి. ఒకసారి చూద్దాం. ఇందులో ఒక బిర్యానీ ఆకు, ఒక చెంచా సాల్ట్, 2 స్పూన్ల ధనియా పౌడర్ వేసుకోవాలి. ఒక స్పూన్ గరం మసాలా. ఒక్క నిమిషం పాటు మూత పెట్టుకోవాలండి. ఓకే అండి, కర్రీ అయితే రెడీ అయిపోయింది.